శ్రీనివాస్ ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. వైరా, కారేపల్లి, జూలూరుపాడు మండలాల్లో ఇరవై ఆరు మంది లీడర్లను సస్పెండ్ చేస్తున్నట్లు brs party ప్రకటించింది. దీంతో జిల్లాలో సస్పెన్షన్ల వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. వైరా నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా విజయబాయిని ప్రకటించడంపై పలువురు నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓవైపు బీఆర్ఎస్ అధిష్టానం పొంగులేటి వర్గ వర్గీయులపై చర్యలు తీసుకుంటుంటే మరోవైపు పొంగులేటి తన పని తాను చేసుకుంటూ వెళుతున్నారు. రైట్, ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీపై పొంగులేటి శ్రీనివాస్ ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. వైరా, కారేపల్లి, జూలూరుపాడు మండలాల్లో ఇరవై ఆరు మంది లీడర్లను సస్పెండ్ చేస్తున్నట్లు brs party ప్రకటించింది. దీంతో జిల్లాలో సస్పెన్షన్ల వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. వైరా నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా విజయబాయిని ప్రకటించడంపై పలువురు నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవైపు బీఆర్ఎస్ అధిష్టానం పొంగులేటి వర్గీయులపై చర్యలు తీసుకుంటుంటే మరోవైపు పొంగులేటి తన పని తాను చేసుకుంటూ వెళుతున్నారు. రైట్, మొత్తంగా బీఆర్ఎస్ పార్టీలో ప్రకంపనలు కనిపిస్తూ ఉన్నాయి. అధికార పార్టీపై ధిక్కార స్వరాన్ని పెంచుతున్నారు పొంగులేటి. దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
ఏ బలరాం, ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్త నేతగా ముద్రపడ్డ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత జనవరి ఒకటవ తేదీ నుంచి మాత్రానికి అధిష్టాన brs party అధిష్టానంపై అవాకులు చివాకులు పేలుతున్న సందర్భంగా చూస్తున్నాం. గత జనవరి ఒకటో తేదీన నూతన సంవత్సరం వేడుక సందర్భంగా తన ఇంటి వద్ద ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. అదేవిధంగా అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీతో అంటిముట్టనట్టుకున్నారు. ఆ తర్వాత ఆ khammamలో ఏర్పాటు చేసిన brs party ఆవిర్భావ సభ కూడా తనను ఆహ్వానించకపోవడంతో మరింత కినుకు వహించి దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీపై రివెంజ్ తీసుకునే ప్లాన్ లో ఉన్నారు. ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళడం ఖాయమంటూ మాత్రానికి రాజకీయ వర్గాలు కూడా రాజకీయ వర్గాలు ఆయన చేస్తున్న ప్రసంగం కూడా కలకలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా దాదాపు ఇప్పటికే వైరా నియోజకవర్గం దాంతోపాటు ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా brs party నుంచి brs party సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన అనుచరులతో ఎవరెవరు తన తన వెంట ఎవరు ఉంటున్నారు లెక్కలు వేసుకునే పనిలో ఉన్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే తను మాత్రం బీజేపీ పార్టీ, దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్టీపీ నుంచి కూడా పూర్తిస్థాయిలో ఆహ్వానాలు ఉంటున్నప్పటికీ ఏ పార్టీలో చేరకుండానే మాత్రం అందరికీ మరొక పక్క ఆయన సంబంధించిన ఆయనతో పాటు ఉండే వాళ్ళందరూ తాము రాబోయే రోజుల్లో పోటీ చేస్తారు, కొంతమంది కీలక వ్యక్తులు అంటూ కొంత కామెంట్ చేస్తున్నారు. కామెంట్ చేస్తున్న క్రమంలోనే ఇప్పటికే వైరా సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా నిన్న ప్రకటించడం జరిగింది. వైరా సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి గతంలో ఈ మన రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికల్లో వైరా వైరా స్థానం నుంచి సిపిఐ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగారు విజయబాయి. ఆవిడ ప్రకటించిన ఆరు గంటల వ్యవధిలోనే దాదాపు వైరా నియోజకవర్గంలో వైరా నియోజకవర్గం అయిన వైరా మండల కేంద్రంతో పాటు కారేపల్లి మండలం, జూలూరుపాడు మండలాలకు సంబంధించిన ఇరవై ఆరు మంది లీడర్లను పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంట తిరిగే లీడర్లందరినీ సస్పెండ్ చేస్తున్నారు. brs party అధ్యక్ష కార్యదర్శులు అక్కడి నుంచి మండలాల కార్యదర్శులు ప్రకటనలు చేసే ప్రకటన చేస్తున్న మాత్రానికి ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా రాజకీయాలు హాట్ టాపిక్ గా మారాయని చెప్పొచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీపై ధిక్కార స్వరం అనిపిస్తూ సీఎం కేసీఆర్, కేటీఆర్ పనితీరుపై కూడా ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే మరొక పక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆత్మీయ సమ్మేళనాల పేరుతో ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా మూడు నియోజకవర్గాల్లో ఇల్లందు కావచ్చు, పినపాక కావచ్చు, దాంతోపాటు మధిర నియోజకవర్గ ఆత్మీయ సమ్మేళనాలు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ రోజు తాజాగా అశ్వరావుపేట నియోజకవర్గంలో ప్రస్తుతం అశ్వరావుపేట నియోజకవర్గంలో ఆత్మీయ సమ్మేళనం కూడా కొనసాగుతుంది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎలాంటి కీలక వ్యాఖ్యలు చేయబోతున్నాడో, అది brs party అధిష్టానంపై, కేసీఆర్ పై, కేటీఆర్ వ్యవహార శైలిపై ఎలాంటి వ్యాఖ్యలు చేయబోతున్నారని రాజకీయ నాయకులు కూడా నిశ్చితంగా పరిస్థితి నిశ్చితంగా గమనిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్ గా నిన్న ఆ వైరా నియోజకవర్గం సంబంధించి తన వెంట నడిచే విజయబాయి వచ్చే ఎన్నికల్లో మాత్రం పోటీ చేస్తుంది, తాను ఏ పార్టీలో పోతే ఆ పార్టీలో తన వెంట వైరా నుంచి విజయబాయి పోటీ చేస్తుందని చెప్పిన కొద్ది క్షణాల్లో మాత్రానికి ఆ వైరా ప్రస్తుత శాసనసభ్యులు రాములు నాయకు, దాంతో పాటుగా khammam ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో khammam జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ తాతామధు, జిల్లా అధ్యక్షుడైన తాతామధు ముగ్గురు సమావేశమైన సమావేశమైన మరుక్షణం కొద్ది గంటల్లోనే మాత్రం వైరా నియోజకవర్గ పరిధిలోని వైరా మండలం, దాదాపు కారేపల్లి మండలం, గుంటుపల్లి మండలాలకు సంబంధించిన వివిధ సర్పంచులు, ఎంపీటీసీలు, దాంతో పాటుగా మార్కెట్ చైర్మన్లు, దేవస్థానం కమిటీ చైర్మన్లు, Wyra municipal commission, Wyra municipal chairperson Sudhakar జయపాల్తో పాటు రాష్ట్ర మార్కెట్ వైస్ చైర్మన్ గా కొనసాగుతున్న బుర్ర రాజశేఖర్ ను కూడా వీరందరినీ కీలకమైన నేతలను ఇరవై ఆరు మంది లీడర్లు, మూడు మండలాల్లో ఇరవై ఆరు మంది లీడర్ల మాత్రానికి brs party అధిష్టానం వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న నేపథ్యంలో వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తున్నట్టు కూడా ఆయా మండల శాఖ కార్యదర్శులు, అధ్యక్షులు కూడా ప్రకటన విడుదల చేయడం.
Right right
దీంతో మొత్తంగా khammam ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా రాజకీయాలు రోజు రోజుకి హాట్ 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 గా మారుతున్నాయని చెప్పవచ్చు.
right
బలరాం, దాంతో పాటుగా ఈ రోజు ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా అశ్వరావుపేట నియోజకవర్గంలో జాడే ఆదినారాయణ గతంలో రెండు వేల పద్నాలుగు సార్వత్రిక రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జాడే ఆదినారాయణ brs party గుర్తుపై పోటీ చేశాడు. ఆ తర్వాత అతను కూడా ఎలాంటి పదవులు ఇవ్వలేదని చెప్పేసి ఆయన కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంట ఉండటంతో మాత్రం పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంట ఉన్నారు. ఆయన నేతృత్వంలో ఈ రోజు అశ్వరావుపేట నియోజకవర్గంలో ఆత్మీయ సమ్మేళనం కూడా కొనసాగుతుంది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పాల్గొన్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు మాజీ డీసీసీబీ చైర్మన్, ప్రస్తుత డీసీసీబీ డైరెక్టర్ మరికొంతమంది నేతలు కూడా, కీలక నేతలు కూడా పాల్గొన్నారు. సర్పంచులు, ఎంపీటీసీలు వీరిపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందో మాత్రానికి వేచి చూడాల్సిన పరిస్థితి కాబట్టి.
right.